ఆ కుంభకోణానికి జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో జరిగింది ఏంటో ఆ కుంభకోణం అంటే సీనియర్ బానుల పేరుతో వేల కోట్ల దోషం జరిగింది అది పెనుకు మనం కొన్ని పత్రికల దాంట్లో చూసాం ముప్పై ఆరు కోట్లకి ఏడు వందలు ఇచ్చారండి కార్మూడి రాజేశ్వర అలాగే తిరుమతి అక్కడ సారథ్యం అయింది అక్కడ జరిగింది జరిగిందంటే ఒక మురికివాడ ఒక మురికివాడలో పేద చూసి ఏరియాలో దానికి రోడ్లు వేస్తూ యాభై వేల రూపాయలు గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేసింది డబల్ టీవీఆర్లు తీసుకోవడం జరిగింది అలాగే వైజాగ్లో వైజాగ్లో ఎవరి సత్యనారాయణ సారథ్యం కడుపులో కార్మూలు రాగేశ్వర సారథ్యం తిరుపతిలో కరుణాకర్ రెడ్డి అలాగే ఇక్కడ ఒక సారథ్యో అయితే ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి లో జరిగింది ఎందుకంటే టీడీఆర్ బాండ్లు ముప్పై ఆరు కోట్ల రూపాయలకి ఇవాసి ఏడు వందల కోట్లు జరిగిందంటే ఒక మంత్రి ఒక ఎమ్మెల్యే వల్ల కార్పొరేట్ అది చోటు ఒక చోట జరిగిందంటే రాష్ట్రంలో అనేక చోట్ల జరిగింది తాడేపల్లి గుడిలో కూడా జరిగింది అలాగే విజయవాడలో కూడా జరిగి ఉంటున్నది ఎన్ని కూడా వెలిగి తెస్తాం మేము ఇన్ని ఏరియాలో జరిగిందంటే ఈ ఎమ్మెల్యేలు ఈ మంత్రులు మాజీ మంత్రులు వాళ్ళు కాదు ఇది ప్రభుత్వ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో జరిగితే అక్కడ ఉన్నటువంటి కమిషనర్లకి సీఎంఓ ఆఫీస్ నుంచి ఇది సీఎం ఆర్డర్ అని చెబితే జరిగే కుంభకోణం తప్ప ఇది ఆర్డర్ ఎమ్మెల్యేలో లేదా మినిస్పల్ లో అని చేసేది కాదు అదేంటంటే ఈ కుంభకోణానికి హెడ్ జగన్మోహన్ రెడ్డి దీంట్లో ఓటాదారులు కరుణాకర్ రెడ్డి కార్మూరు నాగేశ్వరరావు ఎంఈ సత్యనారాయణ అలాగే కాండేపెలిపు దేవాదాయ శాఖ మంత్రి పనిచేసాడు ఆయన అలాగా చెకున్నప్పటికీ చాలా మంది ఉన్నారు దీని మీద ప్రభుత్వం కూడా ఎంక్వైరీ చేసింది ప్రభుత్వం ఎంక్వైరీ చేసింది ప్రభుత్వం తన పని చేస్తుంది ఒక పబ్లిక్ వ్యక్తిగా తెలుగుదేశం పార్టీ చెప్పిన అటువంటి వ్యక్తిగా దీని మీద పోరాటం చేయాల్సినటువంటి బాధ్యత మాపై ఉంది మీరు ప్రజా వ్యతిరేక విధానం ఎలాగైతే పోరాగానో ఈ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసినటువంటి ప్రజా ధనం ఏదైతే ఉందో అది దుర్వినియోగం ప్రజాధనం దుర్వినియోగం ఇవాళ బాండ్లు కూడా ఏదో ప్రభుత్వం పంపించి తీసి చనపకూడదు ఇన్ని వేల కోట్ల రూపాయలు బాండ్లంటే ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని కండి కొట్టి వాళ్ళ సొంత కళ్యాణాలో నింపుకోవడానికి చేసినటువంటి మాస్టర్ ప్లాన్ కాబట్టి దీని మీద నేను రెండు రోజుల్లో దీని మీద కరెక్ట్గా రైతు సిఐడికి కంప్లైంట్ ఇవ్వదనుకున్నారు ఆ సిఐడికి కంప్లైంట్ ఇచ్చేదాంట్లో ఏ వన్ జగన్మోహన్ రెడ్డి అలాగే ఏ టూ ఏ త్రీ ఏ ఫోర్ ఎవరా దగ్గరైతే ఉందో వాళ్ళ పేర్లతో పాటు అక్కడ పనిచేసినటువంటి కమిషన్లో కూడా సిఐని ఎంక్వైరీ చేయాలి అలాగే సిఐడి కూడా ఏదో మామూలుగా ఎంక్వైరీ చేస్తే వీళ్ళు వినే మనుషులు కాదు జగన్మోహన్ రెడ్డిని కస్టడీకి తీసుకొని ఆ కస్టడీలో విచార విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది లేకపోతే ఈ నిజాలు బయటకు వచ్చే పరిస్థితులు లేవు ఇది రాష్ట్రంలో జరిగినటువంటి అనేక కుంభకాణాల్లో ఇది ఒక కుంభకోణం ఏంటంటే బాండ్ల పేపర్లే కదా పేపర్లు తీశారు అనుకుంటారు అది ప్రభుత్వ ఖజానానికి కట్టికొచ్చారు ఇది మళ్ళీ మీ జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు మైనార్టీ నూట డెబ్బై ఐదు మన బయటపడవాలి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక నిజాయితీ కొరుడు అలాగే మున్సిపల్ శాఖ మంత్రి కూడా ఒక నిజాయితీ కొరుడు కాబట్టి ఇవాళ ఈ కుంభకోణం బయటికి వచ్చింది ఈ కుంభకోణాన్ని ఇంకా లోతుగా దర్యాప్తు చేయాల్సినటువంటి బాధ్యత మాపై ఉంది ఎందుకంటే ఇది ఆశామాశ వ్యవహారం కాదు ఇప్పుడు తెలిసింది దాదాపు రెండు వేల కోట్లే కస్టడీలోకి తీసుకొని విచారణ జరిపిస్తే ఇంకా ఎన్ని వేల కోట్లు బయటపడతాయో తెలియాల్సి ఉంది కాబట్టి నేను లిఖితపూర్వకంగా సిఐడికి దీని మీద కంప్లైంట్ ఇవ్వదుకున్నాను దాని మీద వెంటనే సిఐడి కూడా యాక్షన్ తీసుకుంటుందని నేను అనుకుంటున్నాను ఇది ఎంత దారుణం అంటే ఇది జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా జరిగే వ్యవహారమే కాదు మీరు చేసిన పని ఏంటంటే ఎక్కడైతే తక్కువ ప్లాట్లు ఉంటాయో తక్కువ రేట్లు ఉంటాయో అది వాళ్ళు ముందే కొనుక్కొని దాన్ని గవర్నమెంట్ వాల్యూ వంద రెంట్లు పెంచుకొని తర్వాత ఈ టిడిఆర్ ఏదైతే ఉందో ఇది డబ్బు చెప్తారు సుమారు గజాల యాభైలుంటే రక్షిస్తారు ఇది సరిగ్గా అంతర్జాతీయ వ్యారస్తులకి తెలుసు తెలుసు తెలియదు కానీ నేను చేసింది మాత్రం చాలా పెద్ద చర్య కాబట్టి ఇది జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా జరిగిందనే దానికి ఇది లేదు కాబట్టి దీంట్లో ఏమనుకున్నాగా జగన్మోహన్ రెడ్డిని పెట్టి నేను లెక్క కోరుకుండా కంప్లైంట్ ఇచ్చినాను ఆ కంప్లైంట్ ఇచ్చాక సీఐఈ వారు కూడా జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర మాషిగా కాకుండా కస్టడీలోకి తీసుకొని జగన్మోహన్ రెడ్డి విచారణ జరపాలని కోట్లు గతంలో ఏడు వందల కోట్లు అలాగే విశాఖపట్నంలో అలాగే ఆడపిల్ల గుడి అనేక చోట్లు జరిగింది వచ్చింది ప్రభుత్వం ఒక నిజాయితీ గల ప్రభుత్వం ఆ ప్రభుత్వం రాబట్టి ఈ నైకోవడం లోపే ఈ విషయం పడింది కానీ మీరు ఒక్కడే ఆలోచించండి ప్రజలు కానీ మీడియా మిత్రులు కానీ ఇది మామూలుగా ఎవరో ఒక వ్యక్తి అనుకొని ఒక ఎమ్మెల్యే అనుకోని చేసేది కాదు గవర్నమెంట్ వాల్యూస్ పెంచాలంటే కరెక్ట్గా పెంచాలి కరెక్ట్గా పెంచాలంటే ప్రభుత్వం నుంచి వాళ్ళకి జీవాలు అందాలి అలాగే ఈ బాండి ఇవ్వాలంటే మున్సిపల్ కమిషనర్లు ఇవ్వాలి అంటే ఇది మొత్తం కూడా ముఖ్యమంత్రి చుట్టూ ఉన్నటువంటి లిక్ది ఇది ఒక మంత్రి ఒక ఎమ్మెల్యే కాదు ముఖ్యమంత్రి ఏం చేశాడంటే తనకు బాగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలని అలాగే తనతో వ్యాపార సంబంధం ఉన్నటువంటి ఎమ్మెల్యేలని పెట్టుకొని కుంభకోణం చేశాడు ఇది ఇప్పటి వరకు ప్రభుత్వం దృష్టికి వచ్చింది రెండు రెండు వేల కోట్ల వచ్చింది కానీ ఇది రెండు వేల కోట్లతో ఆగే కొనం కాదు అందుకే దీన్ని ఈ సిఐడి దర్యాప్తు చేయడమే కాకుండా జగన్మోహన్ రెడ్డిని కస్టడీకి తీసుకొని విచారించాలంటే ఇది ఆశనాక్ష వ్యవహారం కాదు దీన్ని ఇంతవరకు అయితే వదలం ఏది ఎవరు ప్రెసిపెండ్ పెట్టాం రేపు నుంచి దీన్ని సరద వదిలేద్దాం రేపు ఇంకో సబ్జెక్ట్లో కదా అనుకోను ఈ వ్యవహారం తేలే వరకు దీని మీద నా పోరాటం జరుగుతూనే ఉంటుంది పోరాటం అనేది ప్రతిపక్షంలోనే చేయాల్సిన పని లేదు అధికారంలో వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు వాళ్ళు చేసినటువంటి దోపిడీలు వాటి మీద కూడా ఈరోజు మీ పోరాటం చేయవచ్చు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని సిఐడి విచారించేలాగా ఇదేదో ప్రెస్ పెడితే వాళ్ళు విచారించరు కాబట్టి ఈ నెలలో లిఖితపూర్వకంగా దీని మీద సిఐడికి ఒక కంప్లైంట్ ఇవ్వగంచుకో తెలంగాణ బయట చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి కాబట్టి మమ్మ ఢిల్లీ వెళ్ళారు ప్రతి మినిస్టర్ని కలిశారు ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి ప్రధానమంత్రి గారిని కలిశారు అమిత్ షా గారిని కలిశారు నిర్మలా సీతారామన్ గారిని కలిశారు ఆరోగ్య మినిస్టర్ అనేక మినిస్టర్లను కలిసి ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం ఆయన పాటు పడ్డారు ఆ పాటు పడినటువంటి భాగంలోనే ఈరోజు నిన్న ఈ ఏదైతే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రుల కలయాక దాని మీద జగన్మోహన్ రెడ్డికి ఎన్నికలప్పుడు డబ్బులు పంపించినటువంటి కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి ఏ రోజన్నా ఈ రెండు రాష్ట్రాల అభివృద్ధి నుంచి కూర్చున్నారా అక్కడ తెలంగాణ కూడా మన తెలుగు వాళ్ళే మన వాళ్ళకి కొన్నాం తెలంగాణ వేరు ఆంధ్ర వేరు కాదు రాష్ట్రాల పేరు వేరు కానీ ప్రజలు తెలుగు వాళ్ళు మనం ఎక్కడున్నా బాగుండాలి ఇక్కడికి రావాల్సిన ఇంకా తెలంగాణ అనేది బాగుంది అప్పు భూమిలో ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఒక అడుగు ముందుకేసి అక్కడ మనకు రావాల్సిన వాటాలు అలాగే ఆ నీటిలో రావాల్సినటువంటి వాటాలు ఈ గురించి ఒక అడుగు ముందుకేసి ఏదైతే కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపిన తర్వాత ఆయన హైదరాబాద్ వెళ్ళి రేవంత్ రెడ్డి గారితో చర్చలు జరిపారు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న పేరుకి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న వ్యంజన్ వ్యవహారానికి నిజంగా రేవంత్ రెడ్డి గారికి పిలిచి ఇక్కడ చర్చలు జరపచ్చు ఆయన అనుకోడు చంద్రబాబు నాయుడు గారి మహాపత్వం ఏంటంటే ప్రజలు మేలు కోరాలి ప్రజలకు మేలు జరగాలి మనం ఒక పెట్టి దిగినా పర్వాలేదు అని ఇవాళ రేవంత్ రెడ్డి గారితో చర్చలు జరిపారు దాని మీద కంపెనీలు వేస్తున్నారు చర్చలు జరపగానే ఇది మీది అది కాదని అయిపోదు ప్రభుత్వాలు మంచి జరగాలని అక్కడ కంపెనీలు వేసారు ఆఫీసర్స్తో ఒక కంపెనీ అలాగే మంత్రులతో ఒక కంపెనీ వేసారు కాబట్టి ఇవన్నీ కూడా ప్రజవాళ్ళైతే ఒకటే చూపు ఏ శాఖలో కూడా రూపాయి లేకుండా జగన్మోహన్ రెడ్డి ఆఖరికి